అందరికీ నమస్కారము. ఈనాడు సమస్య: ధన సంసర్గము వీడకున్న రవిపుత్ర మృత్యుపాశం మగున్. ధన సంసర్గము వీడకున్న రవిపుత్ర మృత్యుపాశం మగున్. ధన సంసర్గము, సంసర్గం అనగా చేరిక, సంబంధం కలిగి ఉండటం. ధనం అనగా సంపద, డబ్బు. అటువంటి సంపదతో కనుక సంబంధం కలిగి ఉండటాన్ని వదిలిపెట్టకుండా ఉంటే అది మృత్యుపాశం అంటే చావుకు కారణం అవుతుంది అంటున్నాడు. ఎవరితో అంటున్నారు? రవిపుత్ర అంటున్నారు. ఓ రవిపుత్రుడా, రవి అనగా సూర్యుడు, సూర్యుని కుమారుడా, నీకు అది మృత్యుపాశం అవుతుంది అంటున్నారు. మరి ఎవరి సూర్యపుత్రుడు? మనకు పురాణాల్లో ఇద్దరు సూర్యపుత్రులు కనబడతారు. ఒకరు యమధర్మరాజు, ఆయనే అందరికీ మృత్యువును ప్రసాదించే ఆయన, ఆయనకి మృత్యుపాశం అవ్వటం ఏమిటి? మరొకరు శనీశ్వరుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అంటాం కదా. అటువంటి శనీశ్వరుడు నవగ్రహాల్లో ఒకడైనటువంటి వాడు. ఆయన ఆయుష్కారకుడు, అందరికీ ఆయుష్ని ఇచ్చేటువంటి వాడు. కాబట్టి అతనికి మృత్యుపాశం ఎలా అవుతుంది? ఇక వీరిద్దరు కాకుండా మనం ఇతిహాసాల్లో కనుక చూస్తే ramayanamలో మరొక రవిపుత్రుడు కనబడతారు. అతనే వనరాజ వానరరాజు అయినటువంటి sugreeva. లేదా భా భారతంలో మరొక రవిపుత్రుడు, అతని కర్ణుడు. ఈ sugreeva sugreeva కి కానీ కర్ణుడికి కానీ ఏమైనా ఇలా మృత్యుపాశం అయినదా చూద్దాం. ఘనమౌ పాశుపతాస్త్రధారి నరుడే గాండీవమున్బూన చెల్లునే నీ శక్తి కిరీటి ముందర అనిన్ లుప్తంబుగాదే శపించిన శపంబులు తిరువేలకు వృధాక్షేత్రోద్భవుండా సుయోధన సంసర్గము విడకున్న రవిపుత్ర మృత్యుపాశం మగున్. ఘనమౌ పాశుపతాస్త్రధారి నరుడే గాండీవమున్బూన ఘనమౌ పాశుపతాస్త్రధారి నరుడే గాండీవమున్బూన చెల్లుని నీ శక్తి కిరీటి ముందర అనిన్ లుప్తంబుగాదే లుప్తంబుగాదే శపించిన శాపంబులు తిరువేలకు వృధాక్షేత్రోద్భవుండా సుయోధన సంసర్గము విడకున్న సుయోధన సంసర్గము విడకున్న రవిపుత్ర మృత్యుపాశం మగున్ రవిపుత్ర మృత్యుపాశం మగున్.
ఈ పద్యాన్ని శ్రీకృష్ణ రాయబారం విఫలమైన తర్వాత శ్రీకృష్ణుడు కర్ణుడితో ఏకాంతంగా మాట్లాడుతున్నటువంటి మాటలుగా పూరించడం జరిగింది. శ్రీకృష్ణుడు కర్ణుని కౌరవపక్షం వీడి పాండవపక్షంకి కలవమని చెప్తున్న సందర్భంలోనిది ఈ పూరణ. ఏమంటున్నాడంటే శ్రీకృష్ణుడు, ఘనమౌ పాశుపతాస్త్రధారి నరుడే గాండీవమున్బూన. నరుడు అనగా అర్జునుడు, అతను శివుని కోసం తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం సాధించినటువంటి వాడు. అటువంటి నరుడు చేతిలో గాండీవం, పైగా గాండీవము దేవతల ద్వారా వచ్చినటువంటి గాండీవం, దాన్ని చేపట్టి నిల్చుంటే చెల్లుని నీ శక్తి కిరీటి ముందర, కిరీటి అనగా కూడా అర్జునుడే కాబట్టి నీ శక్తి కిరీటి ముందర చెల్లుతుందా అని యుద్ధంలో, పైగా లుప్తంబుగాదే శపించిన శాపంబులు తీరువేలకు. అక్కడ అర్జునుడు పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదిస్తే ఇక్కడ నీవు మీ గురువు గారి చేతనే శపించబడ్డావు, పైగా అనేక శాపాలు ఉన్నాయి. అటువంటి నీవు ఆ శాపాలు తీరే వేళకు లుప్తంబుగాదే అంటే నీ శక్తి మొత్తము క్షీణిస్తుంది కదా, లోపిస్తుంది, నువ్వు కోల్పోతావు కదా అంటున్నాడు. పైగా ఇక్కడ సంబోధిస్తున్నాడు, వృధాక్షేత్రోద్భవుండా అని. వృధా అనగా కుంతి, కుంతి గర్భమునందు జన్మించినవాడా అని, అంటే కౌంతేయుడు, నువ్వు కౌంతేయుడివే గాని రాధేయుడివి కాదు అని చెప్తున్నట్టుగా ఉంది సంబోధన. సుయోధన సంసర్గము వీడకున్న రవిపుత్ర మృత్యుపాశమును. కాబట్టి ఓ కర్ణ, నువ్వు గనక ఆ దుర్యోధనుడి యొక్క స్నేహాన్ని వీడకుండా ఉంటే అదే నీకు చావుకు కారణమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి పాండవ పక్షానికి రమ్ము అని శ్రీకృష్ణుడు కర్ణుడికి తెలియజేస్తున్నటువంటి సందర్భం ఇది. కాబట్టి ఘనమౌ పాశుపతాస్త్రధారి నరుడే గాండీవమున్బూన, ఘనమౌ పాశుపతాస్త్రధారి నరుడే గాండీవమున్బూన, చెల్లునే నీ శక్తి కిరీటి ముందర అనిన్, లుప్తంబుగాదే శపించిన శాపంబులు తీరువేలకు, లుప్తంబుగాదే శపించిన శాపంబులు తీరువేలకు, వృధాక్షేత్రోద్భవుండా వృధాక్షేత్రోద్భవుండా, సుయోధన సంసర్గము విడకున్న రవిపుత్ర మృత్యుపాశమ్మగున్, సుయోధన సంసర్గము విడకున్న రవిపుత్ర మృత్యుపాశమ్మగున్. ఈ వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.